రైట్, మరో అంశం, హైదరాబాద్ ను వరుడు వదలడం లేదు. భారీ వర్షంతో నగర వాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక వర్షంతో ప్రధాన కూడళ్లతో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. దీంతో జీహెచ్ఎంసీ అధికారులు అలర్ట్ అయ్యారు. ఈ అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి లిఖిత అందిస్తారు. Likhitha,
Right, thank you Deepika. వా ఏదైతే ఇప్పుడు గత కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాలకు సంబంధించి కూడా ఇప్పటికే అది వాతావరణ శాఖ అధికారులు మరో రెండు రోజుల పాటు కూడా ఈ యొక్క వర్షం ఇదే విధంగా ఉండే అవకాశాలు ఉన్నట్లుగానైతే చెప్తున్నారు. అంతేకాకుండా ఈ యొక్క అల్పపీడన ప్రభావంతోనే తీవ్ర అల్పపీడనం కావడంతో ఈ వర్షాలు అనేవి ఈ విధంగా కురుస్తున్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పలు జిల్లాలకు ఇప్పటికే ఎల్లో అలర్ట్ని, అదేవిధంగా ఆరెంజ్ అలర్ట్ని కూడా జారీ చేసినట్లుగా తెలుస్తోంది. మరికొన్ని జిల్లాలకు మాత్రం రెడ్ అలర్ట్ని జారీ చేశారు. అదేవిధంగా ఇటు హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా కురుస్తున్న వర్షాలకు ఎప్పటికప్పుడు కూడా ఈ యొక్క హైడ్రా అధికారులు కావచ్చు, అదేవిధంగా జిహెచ్ఎంసీ అధికారులతోటి సమీక్ష నిర్వహిస్తున్నాము అని చెప్తూనే ఇటు ఎవరైతే IT ఉద్యోగులు ఉంటారో వాళ్లకు కూడా రెండు రోజుల పాటు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వాలంటూ కూడా ఇప్పటికే అధికారులు చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. దీనివల్ల ట్రాఫిక్ సమస్య కొంతవరకు తగ్గే అవకాశాలు ఉన్నాయంటూ కూడా వారు భావిస్తున్న పరిస్థితి. పూర్తి స్థాయిలో ఎక్కడెక్కడనైతే వర్షం పడుతుందో వర్షం వచ్చే ఒక రెండు గంటల ముందు కానీ లేదా గంట ముందు కానీ అధికారులకు ఆ సమాచారం అందిస్తున్నామంటూ కూడా ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్న పరిస్థితి. ఆ దాని పరంగానే ఈ యొక్క హైడ్రా అధికారులు, జిహెచ్ఎంసీ అధికారులు వాళ్ళ యొక్క వర్క్లు అనేటివి చేస్తున్నారు. ఎక్కడా కూడా నీరు చేరకుండా, ఒకవేళ చేరినా కానీ వెంటనే అవి ఫ్లోటింగ్ అయ్యే విధంగానైతే చర్యలు తీసుకుంటున్నట్లుగా తెలుస్తుంది. పూర్తి స్థాయిలో వరద నీటి వల్ల ఇప్పటికే జంట జలాశయాల్లోనైతే నీరు చేరినట్లుగా వరద నీటి ఉద్రిక్తత కొంతవరకు ఎక్కువ అయినట్లుగానైతే తెలుస్తుంది. దీంట్లో గేట్లు కూడా కొంతవరకు ఎత్తే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. పూర్తి స్థాయిలోనైతే హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా ఏదైతే కురుస్తున్న వర్షాలకు లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ నివసించే ప్రజలు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలంటూ సూచనలు జారీ చేస్తున్నారు. వెదర్ కూడా కొంతవరకు చల్లగా ఉంటుంది కాబట్టి ఈ డెంగ్యూ, మలేరియా జ్వరాలు వచ్చే అవకాశం ఉండడంతో అప్రమత్తంగా ఉండాలంటూ కూడా చెప్తున్న పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి. పూర్తి స్థాయిలో అవసరం ఉంటేనే బయటికి రావాలి, లేదంటే కాస్త ఇంట్లోనే ఉండమంటూ కూడా చెప్తున్నారు. ఇక ఇటు ఏదైతే ఈ యొక్క డిఆర్ఎఫ్ టీంతో పాటు ఇతరత్ర అధికారులు, విద్యుత్ శాఖ అధికారులతో కూడా ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహించడమే కాకుండా ఇటు దాదాపు నలభై నుండి అరవై కిలోమీటర్ల వేగంతో అయితే వర్షం కురిసే అవకాశాలు ఉన్నాయి. ఈదురుగాలులు కూడా వచ్చే అవకాశాలు ఉండడంతో ఆ ప్రాంతాల్లో కొంతవరకు కరెంటు కట్టింగ్స్ అనేటివి ఉంటాయంటూ కూడా ఇప్పటికే చెప్తున్న పరిస్థితులు. సో ఆ ప్రాంతాల్లో కరెంటు పోయినప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి. మ్యాన్ హోల్స్ తెరిచి ఉంటాయి కాబట్టి ఎక్కడెక్కడనైతే మ్యాన్ హోల్స్ తెరిచి ఉంటాయో ఆ ప్రాంతాల్లో డేంజర్ బోర్డ్స్, వార్నింగ్ బోర్డ్స్ ఏర్పాటు చేయాలంటూ కూడా ఇప్పటికే అధికారులు నిర్ణయించినట్టుగానైతే తెలుస్తుంది. పూర్తి స్థాయిలో ఈ నాలాల్లో చేరుకున్న వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే క్లియర్ చేయడం వలన వరద నీరు ఫ్లోటింగ్ అనేది త్వరగా జరుగుతుంది అంటూ కూడా ఇప్పటికే ఈ అంశం పైన కూడా వాళ్ళు డిస్కస్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. పూర్తి స్థాయిలో ఈ రెండు రోజుల పాటు కురిసే వర్షాలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండానైతే చూసుకునే విధంగా చర్యలు చేపట్టామంటూ కూడా అధికారులు చెప్తున్నట్లుగా తెలుస్తోంది. Deepika.
Right, thank you Likhitha.